నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది చూసుకుంటే గురుగ్రహం మారాడు. అన్ని రాసుల వారికి కూడా ఈ గురుగ్రహం మారడం వల్ల ఎలాంటి మార్పులు చేర్పులు చూడొచ్చు? అలానే నవంబర్ నెలలో మొత్తం కూడా అన్ని మంచి రోజులే ఉన్నాయి. అన్ని రాసుల వారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి కలిసి వస్తుంది ఒక్కసారి తెలియజేస్తారా సార్? ముఖ్యంగా తులారాశి వారికి ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు? మళ్ళీ కార్తీక మాసం కాబట్టి ఏ ఎలాంటి దైవపరమైన కార్యక్రమాలు చేసుకోమంటారు ఒక్కసారి తెలియజేయండి.
ఖచ్చితంగా తులారాశి వారికి కొంతమేర ఎందుకు అంటే కనుక తులారాశిలో శుక్రునికి సంబంధించినటువంటి రాశి, శుక్రుడు అధిపతితో ఉన్నటువంటి రాశి తులారాశి. అందరినీ అట్రాక్ట్ చేసే తత్వము, అందరికి కూడా ఎక్కడెక్కడ ఉన్నా కూడా వీరి మాటలతోనూ వీరి చాకచక్యంతో వీరి ఫేస్ అట్రాక్షన్తో అందరినీ దగ్గర చేసుకోగలటువంటి వ్యక్తులు. కాతే వీరే దురదృష్టవంతులు. వీరు ఎంత దురదృష్టవంతులో అంత దురదృష్టవంతులు. వీరితో ఎవరికైతే అవసరం ఉందో ఆ అవసరం వరకు వీరి దగ్గరికి వస్తారు, అవసరం అయిన తర్వాత దూరం అయిపోతారు. వీళ్ళేమో అందరూ బాగున్నారండి ఆ ఇంకెళ్ళిపోతారు అన్నమాట, బాగున్నారా అండి బాగున్నారు వెళ్ళిపోతారు అనమాట.
బాగున్నారా?
అంటే అన్నీ వదిలేసుకుంటారు. చివరికి ఏంటంటే సన్యాసి వేషం వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
ఓకే.
ఎవరికి ఏం కావాలో సమర్పించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
ఆహా.
ఎందుకంటే వీరిలో ఉన్నటువంటి ఆ గుణము లక్షణము అలా ఉంటుంది. ఎవరితో ఏమి ఎక్స్ప్రెస్ చేయలేరు వీళ్ళు, అన్ని లోపల పెట్టుకుని లావు అవుతూ ఉంటారనమాట. దాంతోపాటు వీరికి ఏంటంటే విష్ణు చెప్పుకోరు, ఉన్నది ఎక్స్ప్రెస్ చేస్తే అర్థమవుతుంది.
బయటికి ఎవరికి చెప్పుకోరు.
ఎవరు ఈ రోజుల్లో అర్థం చేసుకునే తత్వం ఉండదు కదా. వీరు మంచివారే కాదనలేదు, కాకపోతే ఎంత మంచివారో అంత మూర్ఖులు. కాబట్టి వీరి యొక్క చైతన్యం కావచ్చు, వీరి యొక్క ఆలోచన కావచ్చు, ఆచరణ కావచ్చు, ఎదుటివాడికి ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఉంటేనే కదా అవుతుంది. అలా దానికి అలవాటు అవ్వాలి. అందులోనూ ముఖ్యంగా ఈ కార్తీక మాసం గ్రహాలు కూడా వీరికి కొన్ని గ్రహాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. అంటే వీరు ఎలా ఉంటుందంటే ఎవరైనా అమ్మాయి వస్తుంది ప్రపోజ్ చేస్తారు, లేదా స్త్రీ ఉందికి తులారాశులు అంటే ఎవరైనా అబ్బాయి వచ్చి ప్రపోజ్ చేస్తారు. ఆ ప్రపోజింగ్ వీళ్ళు యాక్సెప్ట్ చేసి ఉంటే కనుక వీరికి ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది, జీవితంలో ఎదుగుతారు. వీరు అది ఆలోచించరు, నా ఫ్యామిలీ ఏమొద్దు, నా వాళ్ళు ఏమవుతారో, ఇప్పుడు పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదేమో, కొంచెం ఆగాలి అనుకున్నప్పుడు ఈ అమ్మాయికి అబ్బాయికి వాళ్ళ సంసారం వాళ్ళు చేసుకొని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతారు, చీ ఎదవా అని. అంతే కదా ఒప్పుకోపోతే.
అంతే గురుగారు.
ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరాల తర్వాత చూస్తే ఆ అమ్మాయికి అబ్బాయి పెళ్ళి అయిపోతుంది, పిల్లలు పుడతారు, వాళ్ళ జీవితం కొనసాగుతుంటుంది. వీళ్ళు మాత్రం అలా తిరుగుతూ ఉంటారు. కుటుంబం అని, సంసారం, ఫ్యామిలీ అని, నాది నేను ఎదగాలి అని గోల్స్ ఉంటాయి కొన్ని. ఆ గోల్స్ అవి వీరికి తీరవు, సావు, కానీ అలానే ఎదుగుతూ ఉంటారు. అలాంటి తులారాశి వారికి కూడా ఈ సంవత్సరము అందులోను వీరికి గ్రహాలని సానుకూలంగా ఉన్నాయి కాబట్టి వారు వ్యత్యాసంగా చూసుకున్నట్టయితే ఈ నవంబర్ మాసంలో ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. వారికి కూడా కొంత విరక్తి విసుగు వచ్చేసి ఇంతకన్నా పోయేది ఏం లేదురా బాబు అని చెప్పి వారు కూడా మాట్లాడగలుగుతారు.
వాడి నోట్లోంచి కూడా మాటలు వస్తాయి. కాబట్టి అలా ఉన్న తులారాశి వారైతే ఇలా మారే కూడా అదృష్టం ఉంటుంది. కాబట్టి వీరికి కూడా అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి.
మళ్ళీ ఆర్థికంగా ఎలా ఉండబోతుంది గురువుగారు?
వీరికి ఆర్థికంగా అంటే అసలు వీరు ఆలోచించే అవసరం లేదు. వీరు ఆల్రెడీ ఆస్తిపరులే. వీరు ఆల్రెడీ వీరు ఎంతోమందికి జీవితాలు ఇచ్చినటువంటి వారిలో ఒకళ్ళు ఉంటారు. వీళ్ళు వీరి జీవితం పక్కన పెట్టేయండి, ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఆస్కారంగా మొదటి అడుగు వీరే వేస్తారు. వీరే సహాయ సత్కారాలు అందిస్తేనే చాలామందికి బాగుంటుంది. కాబట్టి వారందరి ఆస్తులు కూడా ఇతనే అన్నట్లు లెక్కే. వీరు అడిగితే లేదని కాదనేది ఏమీ లేదు. వీరి పేరు మీద చాలా ఉంటాయి, కానీ వీరికి అన్నీ వదిలేసి తిరుగుతూ ఉంటారు. అలాంటి కొత్తగా సంపాదించడానికి ఆస్తులు ఏం అవసరంలా.
మళ్ళీ లైఫ్లో సక్సెస్ ఉంటుందంటారా?
ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది వీరికి. అందుకనే ఈ కార్తీక మాసం వీరి కూడా ఎక్స్ప్రెస్ చేయటం, ఏదైనా మొండిగా ముందుకు వెళ్ళడం, కొత్తగా ఏదైనా వ్యాపారాలు మొదలుపెట్టడం. వీరికి ఏంటంటే కనుక ఫైనాన్స్ సెక్టారు, అలానే కన్సల్టెన్సీ జాబ్స్, కన్సల్టెన్సీ ఉంటాయి కదా, ఆ విదేశీయానికి వెళ్ళాలన్న కన్సల్టెన్సీ ఆఫీసెస్, ఇలాంటి వాటిల్లో వీరు అద్భుతంగా ఉంది.
అవును.
యూనివర్సిటీస్, అలానే కన్సల్టెన్సీస్ అంటే కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, ఆ ఇన్స్టిట్యూట్స్ నేర్పేదానికి ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో వీళ్ళు రాణిస్తారు.
అవును.
కూర్చొని చేసే job, white collar jobs, banking sectors కానివ్వండి, రైల్వే జాబ్స్ కానివ్వండి, అలాంటి వాటిల్లో వీరికి మంచి నైపుణ్యం ఉంటుంది. పోస్ట్ ఆఫీసు ఇలాంటి వాటిల్లో వీరికి చాలా బాగుంటుంది. అలాంటి ప్రయత్నాలు చేస్తే కూడా వీరికి కలిసి వస్తుంది. కలిసి వచ్చే కాలం, కలిసి వచ్చే జాబు, ప్రమోషన్స్ అన్నీ వస్తాయి.
ఓకే.
కానీ ప్రయత్నం చేయాలి. ఇది ఎప్పుడు నవంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవుతుంది వీరికి. అలానే జాబు వస్తు ఇస్తాను అని చెప్పి ఎవరైనా వస్తే నాకు ఎందుకులేండి వాళ్ళకి ఇచ్చేయండి అనకూడదు. ఇక ఈ నవంబర్ మాసం వీరికి కలిసి వచ్చే కాలం కాబట్టి ఖచ్చితంగా వీరికి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంటేనే కదా, మరొకరు సాయం చేయాలన్నా కూడా నీ దగ్గర ఉండాలి కదా.
తీసుకోవాలి. అవును.
కాబట్టి అలా చేసుకుంటే వీరికి ఎవరో మాట్లాడతారు, ఎవరో ఏదో అంటారని చెప్పేసి మొహమాట పొంది పోయామనుకోండి, తర్వాత మనల్ని చూసేవాడు ఎవడు ఉండడు. కాబట్టి ఆ విధంగా ముందంజు వేస్తే వీరికి కూడా అద్భుతమైన ప్రతిఫలాలు ఉంది. విదేశీయానం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఎన్ఆర్ఐ సంబంధం కుదిరే అవకాశం ఉంది, ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు.
ఓ సూపర్.
ఎందుకంటే గ్రహాలన్నీ వీరికి సానుకూలంగా ఉంది కాబట్టి. అంటే అనవసరంగా మా అబ్బాయి పెళ్లి చేసేసాను తులారాశి, ఇప్పుడు ఎన్ఆర్ఐ సంబంధం చెప్పే చెప్పి ఇప్పుడు ఇప్పుడు విడాకులు తీసుకోకండి, ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయినాయి కదా, వదిలేసేయాలి.
అవును.
ఇంకా ఇత మీదట ఎవరైనా చేసుకోవాలనుకున్న వారికి అయితే ఖచ్చితంగా విదేశీ సంబంధం కుదురుతుంది. అందుకని వారి దిక్కులు చెప్పట్లా.
మళ్ళీ అన్నీ సక్రమంగా జరగాలి అంటే నవంబర్ నెల మొత్తం కూడా ఎలాంటి
ఇక తులారాశి వారికి పరిహారాలు అయితే చాలా గొప్పగా ఉంటాయి. ఏమిటంటే వీరు ఏం చేసే అవసరం లేదు. ఏదైనా అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఇంతకుముందు ఉన్నటువంటి పాత మొక్కుబడులు ఏమైనా ఉంటే ఆ మొక్కుబడులు తీర్చుకోవాలి. లేదు ఇప్పుడు గోల్స్ ఏమైనా ఉన్నాయంటే ఆ గోల్స్కి రీచ్ అయ్యేలా కావాలనుకుంటే ఏదైనా ఆలయంలో ముడుపు కట్టాలి.
ఓకే.
ఎల్లో కలర్ క్లాత్ ఉంటే చాలు. ఎల్లో కలర్ క్లాత్ వేసి వారి ప్రాంతీయ ఆచారం, ఇంటి ఆచార ప్రకారంగా ఆ ముడుపు అనేది కట్టితే కనుక ఆ ముడుపులో యాభై ఆరు రూపాయలు ఖచ్చితంగా వేయాలి.
ఓకే.
ఒక్కలు యాభై ఆరు రూపాయలు, తవనపాకులు, నిమ్మకాయ, ఆవాలు, ఇంకా వారు బియ్యం కొన్ని, పసుపు, పసుపు కొమ్ములు, అలానే ఇంకా కొన్ని వారు ఏది ఉందో ఆచార ప్రకారం చేసుకుంటే ఆ ముడుపు కట్టుకొని ఎక్కడైనా అమ్మవారి ఆలయంలో కనుక ఆ ముడుపుని కట్టినట్టయితే ఏదైనా శుక్రవారం లేదా మంగళవారం రోజున ఆ ముడుపు సమర్పిస్తే ఖచ్చితంగా వారి కోరినటువంటి కోరిక కొంగు బంగారం అయ్యేటువంటి అవకాశాలు మెండుకు కనిపిస్తున్నాయి. ఇది స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఈ కోరికను నెరవేర్చుకోవచ్చు. పిల్లలు పుట్టని వారు, పెళ్లి అవ్వని వారు, పెళ్లి అయి పిల్లలు పుట్టిన వారు, జాబులు వెసులుబాటు లేని వారు, తులారాశి వారు అయితే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే ఈ కార్తీక మాసంలో సరిపోతుంది. ఇకపోతే ఉసిరి కాయలు, ఈ ఉసిరికాయలు ఏ సైజులో ఉన్నా పర్వాలేదు. ఎవరికైనా సరే బ్రాహ్మణోత్తముడికి ఒక కిలో ఉసిరికాయలు కానీ, లేదా ఒక తవ్వ అంటారు, ఒక కిలో సుమారు అంటే ఒక డబ్బా, ఆ డబ్బా ఉసిరికాయలు కనుక దానం ఇస్తే వీరికి చాలా మంచి జరుగుతుంది.
ఓకే.
ఏదైనా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేకుండా మంచి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా దానం చేయాలి. లేదా ఉసిరి దీపం ఒకటి శివాలయాలో సాయం సంధ్య వేళలో ఉసిరి దీపం ఏదైనా సోమవారం రోజున కార్తీక మాసంలో పెట్టుకున్నట్టయితే వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయి, ఆర్థిక సంబంధించిన విషయాలు మెరుగవుతాయి.
వెలిగించుకోవాలి.
ఇక వీరికి నిమ్మ దీపం పెడితే కనుక వీరికి గృహశోభ, వాహన శోభ కూడా లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి తులారాశి వారు కరెక్ట్గా పరిగెత్తాలి, పరిగెత్తి పని చేసుకోవాలి. ఒకే దగ్గర కూర్చోకుండా పరిగెత్తి ఈ పని చేసుకుంటే వారికి అద్భుతమైన ప్రతిఫలాలు ఉంటాయి. ఇక రాశిలో వచ్చేటప్పటికి అన్నీ జరగట్లేదు గురువుగారు, మీరేం చెప్పేది గొప్పగా ఉంది, మాకేం ఏం అవ్వట్లేదంటే అది ఖచ్చితంగా శత్రు భయం కూడా ఉండొచ్చు. మనకు తెలిసి తెలియకుండా ఎవరైనా మన మీద, మన శ్రేయోభిలాషులే మన మీద ఏదైనా క్రియలు చేయించవచ్చు.
అవును.
హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటి చేయిస్తే అష్టదిబ్బందులు ఏర్పడితే మనం ఎదగలేం, మన అదృష్టం బాగున్నా మనం ఎదగలేం. కాబట్టి ఎక్కడైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి కూడా సంప్రదించుతున్నారు అప్పుడప్పుడు.
ఓకే.
సంప్రదిస్తే వారికి ఉన్న సమస్యకి పరిష్కార మార్గం చూపిస్తే అప్పుడు జాతకంలో ఉన్నది జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం చేసుకొని కార్తీక మాసం నుండి కాదు, నవంబర్ మాసం మొత్తం కూడా అదృష్టవంతులు అవ్వచ్చు చిన్న చిన్న పరిహారాలతోనే.
తొలగిపోతుంది. తప్పకుండా గురువుగారు, ధన్యవాదాలు. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.